పాకిస్థాన్కు గూఢచర్యం చేస్తూ పట్టుబడిన హరియాణా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా డిజిటల్ పరికరాల నుంచి పోలీసులు కీలక సమాచారాన్ని రాబట్టారు. పాక్ గూఢచారులకు ఆమె పంపిన సందేశాలు, సమాచారాన్ని మల్హోత్రా డిలీట్ చేయగా మొత్తం 12 టెరాబైట్ల సమాచారాన్ని పోలీసులు పునరుద్ధరించారు. తాను సంప్రదింపులు జరుపుతున్నది పాక్ ఏజెంట్లతోనే అని, వారంతా ISI కోసమే పనిచేస్తున్నారని తెలిసినా ఏమాత్రం భయం లేకుండా ఆమె తన కార్యకలాపాలను కొనసాగించిందని ఆ సమాచారం ఆధారంగా వెల్లడైంది.
తనకు మిత్రులైన నలుగురు పాకిస్తాన్ అధికారులకు పాక్ గూఢచార సంస్థ ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నట్లు హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాకు ముందే తెలుసని పోలీసులు నిర్ధారించారు. అయినా ఆమె ఏమాత్రం భయం లేకుండా కార్యకలాపాలు కొనసాగించిందని తెలిపారు. జ్యోతి మల్హోత్రా నుంచి స్వాధీనం చేసుకున్న ఫోన్, ల్యాప్టాప్, ఇతర డిజిటల్ పరికరాలను సాంకేతిక నిపుణుల సాయంతో పోలీసులు పరిశీలిస్తున్నారు. వాటిలోని సందేశాలను, ఇతర సమాచారాన్ని జ్యోతి డిలీట్ చేసిందన్న అధికారులు సాంకేతికత సాయంతో 12 టెరాబైట్ల డేటా రికవరీ చేశామని తెలిపారు. ఢిల్లీలోని పాక్ హైకమిషన్ సిబ్బంది డానిష్ సహా నలుగురు పాక్ గూఢచారులతో సంప్రదింపులు జరిపినట్లు గుర్తించారు. భారత్లో గూఢచర్యం చేయడానికి ఆ నలుగురికి ఐఎస్ఐ ఇచ్చిన హోదా, జాబ్ టైటిళ్లను తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం జ్యోతి మల్హోత్రాపై అధికార రహస్యాల చట్టం, బిఎన్ఎస్లోని ఇతర చట్టాల ప్రకారం కేసు నమోదు చేశారు. డిజిటల్ డివైజుల్లో లభించిన సమాచారం ఆధారంగా మరిన్ని కఠినమైన కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. మధ్యతరగతికి చెందిన మల్హోత్రా విలాసవంతమైన పర్యటనలతో భారీగా డబ్బులు ఖర్చు పెట్టింది. అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో గుర్తించేందుకు హర్యానా పోలీసులు కేంద్ర దర్యాప్తు సంస్థలను సంప్రదించినట్లు తెలిసింది. లాహోర్ అనార్కలి బజార్లో జ్యోతి మల్హోత్రా పర్యటిస్తున్న వీడియో తాజాగా బయటకు వచ్చింది. పాక్లో పర్యటిస్తున్న స్కాటిష్ యూట్యూబర్ కాలం మీల్ ఆ వీడియో తీశాడు. అందులో అనార్కలి బజార్లో ఉన్న జ్యోతి మల్హోత్రాకు ఆరుగురు వ్యక్తులు తుపాకులతో రక్షణ కల్పించినట్లు ఉండటం పలు అనుమానాలకు తావిచ్చింది. సాధారణ పర్యాటకురాలికి ఆ స్థాయి రక్షణ ఎందుకు కల్పించారు, ఎవరు ఆదేశాలు ఇచ్చారన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తున్న జ్యోతి మల్హోత్రాను ఈ నెల 15న అరెస్టు చేశారు. ట్రావెల్ విత్ జో అనే పేరుతో జ్యోతి నిర్వహిస్తున్న యూట్యూబ్ ఛానల్కు 4 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఆమె చైనాలోనూ పర్యటించడం అనుమానాలను మరింత పెంచుతోంది.